Janam TV దుమ్ములేపే ముచ్చట్ల శ్రీశైలం తాత ఇగో మంచి మంచి గుసగుస ముచ్చట్లు పట్టుకొస్తుండు. రోజు లెక్కనే ఇయ్యాల సూత పట్టుకొచ్చిండు. ఇక అంతా తయారు ఉన్నట్టే కదా Janam tv దుమ్ములేపే గుసగుస ముచ్చట్లకు. ఇక ముచ్చట్లకు పోతే అరే గీ తుంగతుర్తి ఎమ్మెల్యే సార్ ఉన్నాడు కదా, అదేనులా మందుల సామేల్ సారుకు జరిగినంత కష్టం వచ్చిన పడ్డట్టే ఉందట. అది ఏమైందో ఏం కథనో కానీ ఈ వైన్స్ వాళ్ళు ఉంటారు కదా, అంత అంత కటకట పోయి సార్ తాన ముచ్చట పెట్టిరట. ఆయనతో ముచ్చట ముద్దుగానే పెట్టిర్రు. ఏం కథనో లోపల ఏమేం కిసలు బాసలు ఏం జరిగినవే కానీ ఇక సారు ముచ్చట ఏం మాట్లాడిండు ఏం కథ అని ఇక సాటుంగా సాటుంగా సెల్లు లోపటేసుకొని వీడియో తీసి ఇక గిట్లా వైరల్ చేసిర్రు అనుకోరాదు. మరి సారు ఏం గుసగుస మాట్లాడిండు ఏం కథ ఒకసారి చూసేద్దాం. మరి కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామేల్ ఇంట్లో ఇగో గిట్ల గీ తిరిగా గుసగుస మీటింగ్లు పెట్టుకోరు అనుకోరాదు. అదేనులా మద్యం వ్యాపారస్తులు ఉంటారు కదా, ఈ వైన్స్ వాళ్ళు అందరు కలిసి లోపల లోపల సార్ తోటి ఏదో ముచ్చట పెట్టి ఏం కథనో గానీ ఇక మొత్తం మీద సారు లంచం అడుగుతుంటే డీజిల్కు పైసలు లేవు, ఏం పైసలు లేవు, అసలు ఎలక్షన్ల మాసు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి గెలిచిన ఇక పైసలు అన్ని తీయాలి, ఎట్లా తీయాలంటే మీరు ఇస్తేనే కదా అని చెప్పి వీడియో తీసిర్రు. గా వీడియో మొత్తం సోషల్ మీడియాలోకి ఇప్పిర్రు అనుకోరాదు. పొద్దుగాల లేచిన కాంచి మొదలు పెడితే రాత్రి దాకా గిసొంటి దందనే చేస్తున్నా సారు ఏం కథ, అందరు గిట్ల వచ్చి వీడియో తీసి సోషల్ మీడియా పెట్టేసరికి సారు మీద జర కాంట్రవర్సీ బాగానే అయిందుల్లా. ఇక మొత్తం మీద అందరు తానకి ఇట్లా డబ్బులు వసూలు చేస్తున్నట్టు అని చెప్పి గిత్త బయటికి వెళ్ళంగానే ఇంత పొడు చెప్తుర్రు. ఓ అన్నలు అంత బాగానే ఉంది కానీ మరి గీ దళిత ఎమ్మెల్యేని గిట్ల సాటు సాటుకు వీడియో తీసి పెట్టుడేంది సారు అని చాలా మంది గుసగుస పెట్టుకుంటుర్రు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆయన కోమటిరెడ్డి వెంకరెడ్డి తానో లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి తానో గిసొంటలా తానో పోయి సోషల్ మీడియాలో పెట్టుర్రు వీడియో సాటుగా సాటుగా తీసి. కానీ ఈ దళిత ఎమ్మెల్యేని పట్టుకొని గిట్లా అవమానపరచుడేందని చాలా మంది అయితే గుసగుస అయితే పెట్టుకుంటుర్రులా.
గట్టే ఉంటుంది పరిస్థితి. ఈ గిట్లా ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ ఈ బర్కది కూడా ఉండేది నాకు ఎరకది.
అదే
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర ఖర్చుకే, నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్కి.
ఆయన మహాలక్ష్మి పథకం పెట్టి ఆర్టీసీ జర్రంతా లాసులలోనే ఉంది, ఆగమాగం నడుస్తలేదు, ఎట్లా నడవాలి ఏం కథ అని పెద్ద సార్లు పెద్ద రంది పెట్టుకొని దీన్ని ఎట్లా ముందుకు పోవాలని పెద్ద గట్టి ఆలోచన వేసిర్రు. అదేనులా మొన్నటికి మొన్న ఏం చేసిర్రు, ఆయన మెట్రోకు ఆర్టీసీకి అనుసంధానం చేసిర్రు. ఇక అది కూడా సరిపోతలేదు, ఇది లాసులోనే ఉందని చెప్పి ఇగో బస్సు పాసులను పెంచిర్రు అనుకోరాదు. మరి బస్సు పాసు రేట్లు ఎంత పెంచిర్రు, అది ఏం కథ, ఇది ఎవరెవరికి వెరి వర్తిస్తుంది, మరి ఆయన స్టూడెంట్స్కి ఇట్లా ఏమన్నా లాభమా దీంతో నష్టమా, ఒకసారి అంతా తెలుసుకుందాం. మరి ఆర్టీసీ టికెట్ ధరను కాదు బస్సు పాసు ధరను మంచి భారీగానే పెంచింది అనుకోరాదు. ఆయనతో మహాలక్ష్మి పథకం తోటి లాస్ వస్తుందో ఏం కథనో కానీ ఆర్టీసీ నడుపుడు జర కష్టమవుతుందని చెప్పి పెద్ద ఆలోచన చేసుకొని ఇగో ఈ బస్సు పాసు ధరను అయితే గట్టిగానే పెంచి తీసి పెట్టిరు అనుకోరాదు. ఆయనతో సామాన్య ప్రజలతోటే పాటు ఇగో స్టూడెంట్స్కు విద్యార్థులకు కూడా ధరలు పెంచారు. పాసు ధర ఆర్డినరీ పాసు ధర ఏం తక్కువ పదకొండు వందల యాభై నుంచి పద్నాలుగు వందల వరకు ఉందట. ఇక మెట్రో ఎక్స్ప్రెస్ ధర అయితే పదమూడు వందల నుంచి పదహారు వందల వరకు అట. ఇక మెట్రో డిలక్స్ పాసు పద్నాలుగు వందల యాభై నుంచి పద్దెనిమిది వందల వరకు పెంచిందట. ఇక ఇక పెరిగిన ధరలు ఈ ఆరటికేలే అమలు వస్తాయి అనుకోరాదు. ఆయనతో ఆడోళ్ళకు పిరి బస్సేనా, ఇక కష్టం వచ్చి పడ్డదల్లా మొగోళ్ళకేనోళ్ళు. ఇగో పెరిగిన పాసు ధరల నుంచి ఇగో మరి స్టూడెంట్స్ ఉంటారు కదా లేడీస్, ఆయనతో వాళ్ళకు మెట్రో పాసులు కూడా చెల్లెతట్టు సర్క్యులర్ తెచ్చిర్రట. ఏది ఏమైనా ఈ బస్ పాసు ధర పెంచుడు జర మొగోళ్ళకైతే కష్టం వచ్చి పడ్డది అని చెప్పుకోవాలి. అయితే తెలంగాణ ప్రభుత్వం కోటి మందిని కోటీశ్వరులను చేస్తా అని మహిళలను ఏడబడతాడా సార్ చెప్తున్నాడు కదా, మరి ఆంధ్రలో సూత గిదే నడుస్తుంది అనుకో రాదు. ఇగో అదే నిన్న మొన్నగా సాక్షి పేపర్లు ఉంటాడు పెద్ద ఆయన, అదే సీనియర్, ఆయన సీనియర్ పెద్ద మనిషి అనుకో రాదు. ఆయనతో అనరాని మాట అన్నాడు. ఇక అనరాని మాట అంటే మరి ఊకుంటాడా మరి లోకేష్ సారు? ఇక గప్పటి నుంచి జగన్ పరిపాలనలో ఏమేం చేసిర్రు ఏం కథ అని ఎల్లో బుక్లో రాసుకొని అందరు ఒకరొకరి పేరును మొదలు పెట్టి ఒకరొకరిని ఒకరొకరిని వరుస పెడుతుర్రు. మరి గింత పెద్ద మాట అన్నాక ఊకుంటాడా ఇక సారు? ఏ ఎక్కడిది పో గట్టిగానే అరుచుకున్నా అనుకో రాదు. ఇక నిన్న
నిన్న చూసారా సాక్షులు ఎట్లా మాట్లాడారు అంటే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సిగ్గు లేకుండా అట్లా మాట్లాడుతున్నారు. మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఎనివే ఒకడు అయిపోయాడులే, రెండోడు కోసం ఎత్తుకుతున్నాం. మహిళల్ని అవమానించిన ఎవడు పారిపోయే ప్రసక్తి లేదు. పట్టుకొచ్చి బండకేసి కొట్టి లోపలేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఒక బ్రోకర్ ఉన్నాడు అక్కడ, వాడి పేరు మీ నాకన్నా మీకే బాగా తెలుసు. ఆ బ్రోకర్ గాడు ఈ రోజు లేచి మాట్లాడతాడా మహిళలు కించపరిచే విధంగా? ఉంటుందిరా ఎక్కడ పోతారు? మనం కార్యకర్తల బాధ ఉంది, మొదటి రోజే పత్తికెళ్ళచ్చు కదా అని, మొదటి రోజే బొక్కలేయచ్చు కదా అని. అది రెండు నిమిషాలు పని తల్లి. కానీ నేను కోరేది మిమ్మల్ని అందరినీ, జరుగుతున్నాయి ప్రజల్లోకి తీసుకెళ్లాలమ్మా. ఎట్లా అడుగడుగున మహిళలను అవమానిస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది ఇరవైలో నేను మాడితే లోకేష్ కి చీర గాజులు పంపిస్తానని చెప్పారు. అంటే మహిళలు కించపరిచే విధంగా కాదా? శాసనసభ సాక్షిగా మన తల్లిని అవమానించలేదా అన్నాడు. అంటే అడుగడుగున అవమానించారు, అడుగడుగున ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు కూడా మారలేదు. కొన్ని విషయాలు మీకు తెలియాలి.
సూసిరు కాదుల్లా సారు గట్టిగానే ఉన్నాడు అనుకో రాదు. అదేనుల్లా గప్పుడు అధికారంలో లేక ముందుకు ఎల్లో బుక్లో ఒక్కరొక్కరు పేరు రాసుకుండు కదా. ఇగో వాళ్ళందరినీ వరుస పెట్టి ఒక్కరొక్కరిని జైలుకు పంపుతా అని సారు కుల్లం కుల్లం అందరూ ఒకటే చెప్పి పడేసిండు అనుకో రాదు. ఏది ఏమైనా లోకేష్ సారు అంతంత తెలివిగలోడు అనుకున్నాం కానీ ఏ ఎక్కడిది గట్టిగానే ఉన్నాడు. ఆ అయితే కాంగ్రెస్ పార్టీ అంటే పెద్ద సముద్రం పార్టీ అదిగా. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచి జోషు నింపుకున్నది, జర్రంతా ఉరుకులాటమేనే ఉంది. ఇక నిన్న మొన్ననైతే మరి ఉన్నారు కదా మంత్రివర్గ విస్తరణ మంత్రివర్గ విస్తరణ అని ఇగో ఆఖరికి మొత్తం మీద ముగ్గురు మంత్రులను అయితే వేసింది. ఇక మరి మంచి హుషారు మీద ఉంది. మరి ఆయనతో ఎలక్షన్లకి ఇట్లా పెట్టి అంత సిద్ధం చేసుకుంటుందో ఏమో. ఇక దాని కథ ఏందో ఒకసారి అరుచుకుందాం. మరి తెలంగాణ పిసిసి నూతన కార్యవర్గాన్ని ప్రకటించిన ఏఐసిసి ఇరవై ఏడు మందిని ఉపాధ్యక్షులుగా, అరవై తొమ్మిది మందిని ప్రధాన కార్యదర్శులుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది అనుకో రాదు. మరి అట్లనే కూడా మొన్నటికి మొన్న ముగ్గురి మంత్రి పదవులను కూడా భర్తీ చేసింది. Adluri Laxman Dharmapuri M L A, Vakiti Srihari Makthal M L A, Vivek Venkataswamy Chennur M L A, వీళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చింది. మరి ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ డబ్బున్న ఎలక్షన్లకు పోతట్టు అయితే కనబడుతుంది. మరి ఆయనతో ఎవరైతే గట్టిగా పని చేస్తారో గట్టిగా పని చేసిన వాళ్ళకే ఆ ముగ్గురు పదవులను కూడా అంటగడదామని ప్రయత్నములను అయితే జోరుగానే నడుస్తుంది. ఇక మరి చూడాలే, కాంగ్రెస్ పార్టీ అనుకున్న ఆరు గ్యారంటీలు అయితే డబ్బున్నే సాధించి పడేసింది. మరి ఇంకేమున్నాయా అంటే ఈ సర్పంచ్ ఎలక్షన్లు, స్థానిక సంస్థల చిన్న చిన్న ఎలక్షన్లు అన్ని డబ్బున్నే పడగొడితే కాంగ్రెస్ పార్టీ ఇంకా ఐదేళ్ల పాటు మనమే ఉండొచ్చు అన్న ఆలోచన అయితే గట్టిగానే వేస్తుందట. మరి ఇక చూడాలి రేపు రేపు ఎటు పోతుందో ఏం కాతుందో. కాంగ్రెస్ పార్టీ వేసాము పదిహేను నెలలనే అన్ని చేసినామని మత్తు సంబరపడుతుర్రు.